Hello, welcome to my channel. గత 2-3 రోజులుగా బంగ్లాదేశ్లో చాలా భారీ ఎత్తున హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి. అసలు ఈ హింసాత్మక ఘటనలు జరగడానికి కారణాలేంటి, దీని పూర్వాపరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిద్దాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, బంగ్లాదేశ్లో ఒక స్టూడెంట్ లీడర్గా ఉన్నటువంటి షరీఫ్ ఉస్మాన్ బిన్ హాతీ అనే వ్యక్తి మీద ఆటోలో వెళ్తున్నప్పుడు కొంతమంది మోటార్ బైకుల మీద వచ్చి పాయింట్ బ్లాక్లో ఆయన కాల్చడం జరిగింది. దీనితో ఆయన చికిత్స నిమిత్తం సింగపూర్ తీసుకెళ్లి సింగపూర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. కాకపోతే ఆ ట్రీట్మెంట్ సఫలం కాలేక ఆయన అక్కడే చనిపోవడం జరిగింది. ఈ వార్త బంగ్లాదేశ్లోని చాలా భారీ ఎత్తున ఆయన మద్దతుదారుల్లోని, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మద్దతు చేస్తున్న వారిలోని చాలా ఆగ్రహావేశాలు తీసుకొచ్చి ఈరోజు బంగ్లాదేశ్లోని చాలా భారీ ఎత్తున హింసాత్మక ఘటనలో జరగడానికి కారణమైంది. అసలు ఈయన ఎవరంటే, ఈయన ఇంతకు ముందు స్టూడెంట్ లీడర్గా ఉండడం జరిగింది. ఈయన చాలా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాల గత ప్రభుత్వం మీద చేసి, ఇంతకు ముందు ఉన్న షేక్ హసీనా ప్రభుత్వం పూర్తిగా ఆవిడ దేశాన్ని వదిలి పారిపోవడానికి కారణమైన వ్యక్తి. అంతేకాకుండా ఈయన చాలా విపరీతంగా భారతదేశాన్ని ద్వేషించడం జరుగుతుంది. ఈయన ఈ మధ్యనే ఒక ఫోటో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో గ్రేటర్ బంగ్లాదేశ్ అని చెప్పి మన భారతదేశంలో ఉన్న ఈశాన్య రాష్ట్రాన్ని కలుపుకొని ఒక మ్యాప్ని ఆయన తయారు చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇది జరిగిన కొద్ది రోజులకే ఆయన హత్య గావించబడ్డారు. ఈ హత్యకి భారతదేశం సపోర్ట్ చేస్తున్న కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఆయన హత్య చేయడానికి చేసి ఉంటారని చెప్పి బంగ్లాదేశ్లోని ఆయన సపోర్ట్ చేసే వ్యక్తులు, అభిమానులు భావించి చాలా భారీ ఎత్తున హింసాకాండ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ వాళ్ళు చేసిన హింసాకాండలోని బంగ్లాదేశ్లోని అతి ముఖ్యమైన 2 పత్రికా కార్యాలయాల్ని ఆ దాంట్లోని తగలపెట్టడం జరిగింది. ఈ కార్యాలయాల్లో ఆ సమయంలో కొంతమంది జర్నలిస్టులు కూడా ఉండడం జరిగింది. వారిని సైన్యం అతి కష్టం మీద రక్షించడం జరిగింది.
వీళ్ళని దీనికి ప్రస్తుతం బంగ్లాదేశ్లోని అడ్వైజర్గా ఉన్నటువంటి యూనిస్ అనే అతను ఈ జరిగిన సంఘటన మీద క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ బంగ్లాదేశ్ ఈ ప్రజలు తెలుసుకోవాల్సిన నిజం ఏమిటంటే, ఈరోజు బంగ్లాదేశ్లో ఇంత భారీ ఎత్తున హింసాకాండ జరుగుతుంటే దానివల్ల నష్టపోయేది ఎవరు? అది ఆ దేశం వాళ్ళే నష్టపోతారు. ఇంకొక దేశం మీద మనం ద్వేషాన్ని పెంచుకుంటే అది మనకే నష్టం తీసుకొస్తుంది. ఈ విషయం ఇప్పటికైనా గమనించి ప్రస్తుతం అక్కడ ఉన్న ప్రభుత్వం వారు ఈ మతాల మధ్య, ప్రాంతాల మధ్య ద్వేషభావాలు లేకుండా చేసి బంగ్లాదేశ్ అభివృద్ధికి వాళ్ళు కృషి చేస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.